ఆవిడేమో రోజా గారు నాకు తెలుగుదేశం వాళ్ళతో ఏ ప్రాబ్లం లేదు ఉన్న ప్రాబ్లం అంతా మా వైసీపీ వాళ్ళతో నేను ఎక్కడో మాట్లాడినట్టుగా వీడియో నాయంద్ర గారు వాస్తవే వైసీపీ వాళ్ళతోనే ప్రాబ్లం మా పార్టీలో మాకే ఎందుకంటే నలభై లక్షలు లెక్కడైతే ఏం ప్రాబ్లం రాదా ఒక దళితుల దగ్గర నామినేటెడ్ పోస్ట్ కి నువ్వు ఒక మున్సిపల్ కౌన్సిల్ పోస్ట్ కి నలభై లక్షల రూపాయలు నువ్వు లెక్క వసూలు చేసినావంటే ఇంక నువ్వు ఎంత ఏ విధంగా ఏ రకాలు నువ్వు సంపాదించుంటావో ఇంకేమో పర్యాటక శాఖ మంత్రిని ఇచ్చారు రాష్ట్రానికి పర్యాటకులు వచ్చేటుగా పాలన చేయంటే అంటే ఏమో పర్యటన చేయని పోతాది ఆ శాఖ మాస్టర్ నేసుకొని దుబాయ్ పోతాది లండన్ పోతాది ఆఫ్రికా పోతాది జిమాబే పోతాది శ్రీలంకకు పోతాది థాయిలాండ్ పోతాది రాష్ట్రాన్ని పర్యాటకులు వచ్చేట్టుగా చెయ్యి మన రాష్ట్రానికంటే ఏమో పర్యటన చేయని పోతుందినా ఏం చేయాల చెప్పు ఏం చేద్దాము అదే విధంగా చూసుకుంటే నగిర్లో ఏం అధికారంలోకి వచ్చిన తర్వాత మన పార్టీ మా పార్టీ అధికారంలోకి వచ్చాక శాసనసభ్యురాలుగా ఉన్నింది ఆ తర్వాత మంత్రిగా ఉన్నింది నియోజకవర్గాన్ని ఏ విధంగా ఆయన అభివృద్ధి చేసిందంటే శూన్యనా ఐదు వందల రూపాయల సారీ ఐదు వందల లీటర్లు ట్యాంకులు ఉంటాయి తెలిసిన వాటర్ ట్యాంకులు ఆ వాటర్ ట్యాంక్ ఓపెన్ చేయని పోతుంది ఇప్పుడు దళితు వాళ్ళు ఉంటాయి అరిజన్ వాడ గిరిజన వాడ ఇవి ఉంటాయి కదా వాళ్ళు ఐదు వందలు ఐదు వందల లీటర్ల ట్యాంకర్ ఒకటి తెచ్చేది ఒక ట్రాక్టరు ఒక ట్యాంకర్ నీళ్ళు తెచ్చేది కింద ఊరికే తెత్తున ఒక ఇది వేసేది దిమే మాదిర దాని మీద ట్యాంక్ పెట్టేది మూడు పక్కల మూడు కుళాయిలు పెట్టేది ఆ కుళాయిలం చేయని పోతుంది ఇది మా బొత్తుకైపోయాయి ఇదే పరిశ్రమలు తేవటం ఇదే అభివృద్ధి చేయటం నువ్వు అటు టోల్ నీకు ఓట్లు వేస్తరా నిన్ను నమ్ముకొని నీకు ఓట్లు వేచ్చే నువ్వేమో నువ్వు చేసే పనులు నువ్వు చేసివే నువ్వేమో కొడుక్కి కోటి రూపాయల పైన పెట్టి కార్ తీసిచ్చివే నీకు ఓట్లేసిన ప్రజలు ఏ విధంగా ఇది ప్రజలు ఎట్టన్నా సావని మనకు అవసరం లేదు మనకు ప్రోటోకాల్ ఉండదు మనం కాల మీద కాలు వేసుకోవాలా కారులో కూర్చొని పోవాలా కాలు ఆమె ఎట్ట కూర్చుంటా తెలిసా కారులో కూడా నీకు కాల మీద కాలు వేసుకొని కూర్చుంటుంది కాలు మీద కాలు వేసుకొని డాష్ బోర్డు తగిలించదు ఈ కాలు డాష్ బోర్డు తదిలించి ఆమె కూర్చుంటది ఆమెను కూర్చుంటాది ఇంకా తిరుమలకు సోమవారం వచ్చారా మంగళవారం వచ్చారా బుధవారం వచ్చారా సునీవారం వచ్చారా రాయండి అంటారు ఆమె తిరుమలకి దర్శనాలు కింద నుంచి బస్సు పెడతాది ఒక్కొక్కరికి ఇరవై వేలు ముప్పై వేలు తీసుకుంటది కోటాను కోట్లు చంపా ఇచ్చింది మైనింగ్ గ్రావిలు ఆ నుంచి వచ్చి ఇసుక అక్రమంగా దాటి అక్రమంగా ఎరచందని రవాణా బార్డర్ దాటి ఒక నగరే కదా నగర దాటితే తెరవల్లూరు ఆనే పోటీ చాచుంది ఇప్పుడు మళ్ళా ఓకే ఆ తెరవల్లూరు కాట్పాడి ఆ రెండు గడ తమిళనాడులో ఓకే ఆ ఇప్పుడు ఆ రెండు గడ ఎవరు సలవమనే ఫండింగ్ చేశాడు ఆ ఇప్పుడు వాళ్ళే బార్డర్ దాటించారు వాళ్ళఫన్న వాళ్ళది అన్నగారి సంపాదన అన్నగారిది ఏమ సంపాదన ఏమదే మొగుడు సంపాదన మొగుడిది వీళ్ళు ఏడ గ్రావిలు ఓనా నీకు ఒకటి తెలిసిన తమిళనాడికి ఒక్క రోజుకి మూడు వందల టిప్పర్లు దట్టిస్తది గ్రావిలు మట్టి తమిళనాడుకి ఇప్పుడు నువ్వు అపార్ట్మెంట్ కడుతున్నావు కింద నువ్వు పిల్లర్లు వేసినప్పుడు మళ్ళా ఇది పూడా పూడుపు కానీ మట్టి ఆ ఇంకంతా కొనలే కదా నీకు నగిరి పుత్తూరు కాడి నుంచి కొనలే కదా కొండ ప్రాంతం కొండ ప్రాంతం ఆ కొండకు మళ్ళీ ఇటాచీలు పెట్టి రోజుకు మూడు వందలు నాలుగు వందల లారీలు ఆ రోడ్డు బడిగా పోతా ఉంటాయి తెలిసిన నీకు విన్నాను మూడు వందల లారీలు ఒక్కొక్క ట్రక్ ముప్పై వేలు రోజుకి ఎంత లెక్క సంపాదించారో అన్నగారు అర్థం చేసుకో మళ్ళా మైనింగ్ మైనింగ్ కసర్లు ఉంటాయి మైనింగ్ కసర్లు తెలుసా జిప్స్ వచ్చేటి ఆ ఏరియాలో ఎక్కువగానే ఉంటాయి ఎందుకంటే కొండ ప్రాంతం కదా వాటిని ఏమంటారు అంటే బెణికి రాయి అంటారు పెద్ద పెద్ద ఉంటాయి ఆ కసర్లు వేసినా ఉంటే రాయి అంతా క్రష్ అయిపోయి నీకు చిప్స్ మాదిరి అంత ఇవి వస్తాయి అనమాట రోడ్డు వేసేటప్పుడు ముందు అది దోలుతారు ఇప్పుడు ఆయన మనం రెస్టారెంట్ లోనూ పాడు చూసినామంటే అది పోసుంటారు ముందు పక్క ఓకే ఆ పోసే ఆ పోసే ఆ క్రస్సర్ల వాళ్ళక్కడ వాళ్ళు కన్నా పన్ను కన్నా వీడికి చిస్తు కన్నా కట్టుకుంటా ఉన్నాడు అనుకో ఇప్పుడు రోజా చారిటబుల్ ట్రస్ట్ అని పెట్టింది రోజా చారిటబుల్ ట్రస్ట్ ఎవడికో ఒక ఒక పూట అన్నం పెట్టిన పాపా అన్నైతే పోలేదులే అన్న క్యాంటీన్ లో పెరిగి దుబ్బినాము చంద్రబాబు నాయుడు పెట్టినట్టు ఈ పేదోడు అన్నం తింటే మాకు నచ్చదు కదా మేము ఎందుకు పెడతాం అన్నం ఆ రోజా చారిటబుల్ ట్రస్ట్ కు రోజుకి ఐదు వేలు లక్కి ఇయ్యాలి మీరు అంటది ఎవరిని కసరవాలను కసరు డైరెక్ట్ ఆ డైరెక్ట్ డైరెక్ట్ గానే మళ్ళీ నడిమితి బ్రోకర్ ఏమే పెద్ద బ్రోకర్ బ్రోకర్ ఎందుక ఏమే పెద్ద బ్రోకర్ కదా మళ్ళీ బ్రోకరు ఏమే డైరెక్ట్ పోయి కాడికి పోయి ఐదు వేల రూపాయలు నువ్వు నాకు ఇచ్చితే నేను లేకంటే వాళ్ళ కరెంటు ఇది చేపిచ్చు కరెంట్ కట్ చేపిస్తుంది ఎన్నో కొన్ని వందల మిల్లులు కొన్ని వందల కసరలు మూత వేసారు డబ్బు కట్టలేక ఎందుకు గెలుచుంది ఏడు గెలుచుంది మరి మీ అన్నగారు చూసుకోరా జరుగుతున్నాయి ఇలాగా డౌన్ ది లైన్ ఇవన్నీ ఎలా మాట్లాడతావు కదయా ఇంట్లో నుంచి బయటకు రాడియా స్వామి అంటే నువ్వు మా అన్న చూసుకోడా అంటే మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు తదితరు సజ్జల రామకృష్ణారెడ్డికి రొంత పోతాంలా ఆడికి ఇప్పుడు ఏ ఎక్కడ ఏ నియోజకవర్గంలో ఎంత ఆదాయం వచ్చినా కూడా సజ్జలకి ఆడికి ఇంత పోతాది ఓడి పర్సంటేజ్ ఓడికి అన్న పర్సంటేజ్ అన్నకో రాష్ట్రాన్ని దీని రేపు రాని రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మైనా సరే పోలవరం పూర్తి చేస్తామని కంకణం కట్టుకో ఉన్నాడు మా అన్న మన రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మేసైనా సరే పోలవరం అయితే పూర్తి చేయాలని సంకల్పంతో ఉన్నాడు